ఐదు సంవత్సరాలు అరాచక పరిపాలన నుంచి విముక్తి చెంది ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం అందరికీ కూడా సంతోషదాయకరమైనటువంటి విషయం. ఏదైతే గత ప్రభుత్వంలో అన్ని వర్గాల వారు కూడా ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడి ఉన్నారు, అన్ని వర్గాలు ఒక ఎంప్లాయీస్ కానివ్వండి, అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, అలాగే యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. ఏదైతే ఆ పరిపాలన నుంచి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏదైతే ప్రమాణ స్వీకారం చేసిన రోజు దగ్గర నుంచి ఏదైతే గతంలో హామీలు ఇచ్చున్నారో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళుగా ఏర్పాటు చేసుకొని పరిపాలన చేయడం అనేది జరుగుతూ ఉంది. ఏదైతే తను ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన రోజు దగ్గర నుంచే సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, ఏదైతే నేను ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ రో వంద రోజుల పరిపాలనలో మన్ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా పెన్షన్స్, ఏదైతే మొదటి నెల అన్నమాట ప్రకారం ఏడు వేల రూపాయల పెన్షన్ కానివ్వండి, అలాగే ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఏదైతే అవ్వ తాతవులకు కానివ్వండి, ఏదైతే ఒంటరి మహిళల అక్కల చెల్లెమ్మలకు కానివ్వండి, వారి ఇంటికి వెళ్ళి ఒక చంద్రబాబు నాయుడు గారు పంపించారు ఒక సొంత అన్నలాగాని ఇచ్చే కార్యక్రమానికి స్వీకారం చుట్టడం అనేది కూడా జరుగుతూ ఉంది. కానీ మన అందరికీ తెలుసు రాష్ట్రంలో ఎటువంటి విపత్కర పరిస్థితులు ఏర్పడ్డాయి. గత నెలలో ఏదైతే ఈరోజు తుఫాను ప్రభావం వల్ల విజయవాడ ఏ విధంగా కక్కలా వికలమైనటువంటి పరిస్థితి మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారికి క్రైసిస్ అనేది కొత్త కాదు. గతంలో హుదూద్ తుఫాన్ వచ్చినా, తిత్లీ తుఫాన్ వచ్చినా, ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ప్రజల సంక్షేమమే, ప్రజల బాగోగులే ఎలా చేయాలని నిరంతరం కూడా కష్టపడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. దానిలో భాగంగా ప్రజలకి అందుబాటులో ఉండాలని ఒక మంచి సదుద్దేశంతో కనీసం ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులో కూర్చొని విజయవాడ కలెక్టరేట్ ఆఫీసులో ఏదైతే వరద ప్రభావిత ప్రాంతాలతో వారే స్వయంగా పర్యటించి బాధితుల యొక్క సమస్యలు తెలుసుకొని వారికి ఎటువంటి సహాయం చెయ్యాలి అని చెప్పేసి మంత్రులను కానివ్వండి, ఎమ్మెల్యేలను కానివ్వండి, అధికారులు అందరికీ కూడా డివిజన్కి ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యే, ఒక అధికారిని ఏర్పాటు చేసి నిరంతరం వారి యొక్క బాగోగులు చూసినటువంటి పరిస్థితి మనం చూసాం. ఏదైతే ప్రాణ నష్టం జరగకుండా ఏదైతే మనము ఆస్తులు కోల్పోయినా సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే ప్రతి ఒక్కరికి ప్రాణం విలువైనది. కాబట్టి అటువంటి పరిస్థితులు సంభవించకుండా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి విధానాల వల్ల చాలా త్వరగా అందులోంచి బయటపడేటువంటి పరిస్థితి మన అందరం చూసాం. దానిలో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా సామాజిక బాధ్యత మనం చూసినట్లయితే వరద ప్రభావిత ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, అలాగే ఎంతోమంది మహిళలు, గర్భిణీలు ఏ విధంగా ఇబ్బంది పాలు పడే ఉన్నారు. వారికి ఇబ్బంది కలగకూడదని చంద్రబాబు నాయుడు గారు ఫుడ్ దగ్గర నుంచి, నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి, మెడిసిన్ దగ్గర నుంచి వారికి కావలసిన ప్రతి సౌకర్యాన్ని వారి ఇబ్బంది పడకుండా ఇంటికే చేర్చే విధంగా ప్రణాళిక చేయటం అనేది చాలా గొప్ప విషయం. దానిలో భాగంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న సహాయానికి మనవంతుగా ఉండాలని, ఏదైతే వరద నష్టం వల్ల మొన్న సంభవించినటువంటి విపత్తుకి దాదాపు ఎనిమిది వేల కోట్లు నష్టం జరిగితే ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, ఎంతో ముందుకు వచ్చి దాతలు ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుంటాము, చంద్రబాబు నాయుడు గారికి మా వంతుగా మేము ఏదైనా సహాయం చేస్తామని విరాళాల రూపంలో పెద్ద ఎత్తున వచ్చేసి C M relief fund Chandrababu Naidu గారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే ఎంప్లాయీస్ కూడా ఒకరోజు ఒకరోజు మా శాలరీని అనేది కూడా ప్రకటించడం జరిగింది. అలాగే వ్యాపారస్తులు కానివ్వండి, స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, పెద్ద పెద్ద కంపెనీస్ కానివ్వండి, అందరూ కూడా వచ్చి వారి యొక్క విరాళాన్ని ప్రకటించి చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలవడం జరిగింది. ఏదైతే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షా పదివేల మంది ఉన్నటువంటి anganwadi టీచర్స్ కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, ఇది ఒక పెద్ద సంస్థ. anganwadi టీచర్స్ అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా తన మానస పుత్రికలుగా చూసుకునేటువంటి పరిస్థితి. ఎప్పుడు అంగన్వాడీలకు రక్షించాలని, వారి మంచి బాగోగులు చూడాలని, వారు మంచి జీవితంలో ఉండాలని చెప్పేసి వారికి ఎప్పుడు నిరంతరం వారి గురించి ఆలోచించే ఏకైక ముఖ్యమంత్రి ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారే. గత ప్రభుత్వంలో ఏ రోజు కూడా వారు ఫస్ట్ తారీఖు శాలరీస్ తీసుకోలేరు. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల కాలంలో ప్రతి నెల ఫస్ట్ తారీఖు వాళ్ళకి శాలరీస్ పడి చాలా సంతోషంగా వాటి కుటుంబం కానివ్వండి వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితులు. దానిలో భాగంగా వారు ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. ఇంతటి విపత్కర పరిస్థితులు జరిగాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మా వంతుగా ఒకరోజు శాలరీని ప్రకటించాలని కానీ, లేకపోతే అందరి మద్దతుతో ఏదైతే అంగన్వాడీకి యూనియన్స్ ఉన్నాయో, సిఐటియు కానివ్వండి, ఏఐటిసి కానివ్వండి, ఫోరం ఫర్ anganwadi కానివ్వండి, ఏదైతే తదితర యూనియన్స్ అందరినీ కూడా చర్చించి ఈ విధంగా ఈ యొక్క బృహత్తమైన కార్యక్రమంలో మనం కూడా పాలు పంచుకొని చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉందామని చెప్పి వీరందరూ కూడా మద్దతు పలకటం జరిగింది. దీనిలో కొన్ని ముఖ్యంగా కొన్ని యూనియన్లు, సిఐటియు లాంటి యూనియన్స్ ఏదైతే వారు వీరు ఒక వీళ్ళు ఒకటి ప్రకటన చేసుకోవటం జరిగింది. కమిషనర్ గారిని కలిశారు, ఏదైతే జేడీ గారిని కలిశారు. anganwadi వర్కర్కి వచ్చేసి రెండు వందల రూపాయలు, హెల్పర్కి వచ్చేసి వంద రూపాయలు. ఒకరోజు దాన్ని మనము చంద్రబాబు నాయుడు గారికి విరాళంగా ఇద్దాము, ఎవ్వరికీ భారంగా కాకుండా ఉంటుందని నిర్ణయించినప్పుడు మిగతా యూనియన్స్ అందరూ కూడా ఓకే అన్నప్పటికీ కూడా సిఐటియు యూనియన్ కావాలని చెప్పి మేమంతా బేర్ చేయలేము, వంద రూపాయలు మాత్రమే సెంటర్కి ఇవ్వగలము, అంగన్వాడీలంటే చాలా చిన్న స్థాయి ఉద్యోగస్తులు అని చెప్పి వీరు చెప్పడం అనేది చాలా దుర్మార్గకరమైన విషయం. ఎందుకంటే పాపం anganwadi వాళ్ళు చాలా చిన్న ఎంప్లాయీస్, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు అన్నప్పుడు మేము ఒకటే అడుగుతా ఉన్నా సిఐటియు లీడర్స్ని, అమ్మ మరి మీరు వసూలు చేసినప్పుడు మీరు ఎన్నో రకాలుగా బిల్డింగ్ ఫండ్స్ అని వసూలు చేస్తారు, లేక మెంబర్షిప్ అని అని వసూలు చేస్తూ ఉంటారు, మహాసభలు పెడితే డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అంటే వీటన్నిటికన్నా కూడా ఇచ్చే అమౌంట్ వరద బాధితులకి ఇచ్చే మూడు వందలు మీకు భారం అనిపించిందా? మరి అదే అంగన్వాడీస్కి శాలరీస్ పెంచినప్పుడు మీరు డిమాండ్ చేసి తీసుకుంటారు కదా, మీ ఫుల్ శాలరీ ఇస్తారా లేకపోతే మీకు వచ్చినటువంటి జీతంలో హాఫ్ శాలరీ ఇస్తారా అని మీరు డిమాండ్ తీసుకు తీసుకున్న రోజులు లేవా అండి? సిఐటి లీడర్స్ నేను సూటిగా అడుగుతా ఉన్నాను. ఈరోజు వచ్చేసి మీరేదో పెద్దగా మూడు వందల రూపాయలు ఇస్తే అంగన్వాడీలకి చాలా భారం అవుతూ ఉంటుంది, వాళ్ళు చాలా చిన్న ఉద్యోగస్తులు అని చెప్పేసి బూటకపు మాటలు చెప్తే ఎవరు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఏంటండి మీ నియంత్రిత్వ పోకడ? గతంలో నలభై రెండు రోజులు సమ్మె చేసినప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ కూడా దానిలో భాగంగానే మేము తెలుగునాడు anganwadi యూనియన్ తరపున మద్దతు తెలపడానికి వస్తే మీరు వచ్చే అవసరం లేదు, మీరు రావద్దు, మీరు మాకేం చెయ్యరు అని చెప్పి నియంతృత్వ పోకడలతో మాట్లాడినటువంటి పరిస్థితి. మీరు ఏమనుకుంటున్నారు? మీరు అంటే మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా చేస్తూ ఉన్నారా? సిఐటి అంటే ఏమన్నా ఇది ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవా? ఏమన్నా అంగన్వాడీస్ అందరూ కూడా మీ అండర్లో ఉండాలని ఎవరన్నా మీకు రాసించారా? అక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీని అందరిని అడగండి. మీకు మీరుగా నిర్ణయం చేసుకొని ఏదో భారం అయిపోతుందని మీరు చెప్పడం కాదు. గతంలో మీరు చేసినటువంటి పనులేంటి? మీరు ఎన్ని డబ్బులు వసూలు చేశారు? పక్క రాష్ట్రాల్లో తుఫానులు వచ్చినప్పుడు, కేరళ కానివ్వండి, నేపాల్ కాని రాష్ట్రాల్లో వరదలు వచ్చినప్పుడు మీరు ఒక్కొక్క జిల్లా నుంచి ఐదు లక్షలు వసూలు చేసి ఎలా తీసుకున్నారు మీరు? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విపత్కర పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారికి తోడుగా ఉండాలని చెప్పి మీ ఏదైతే ఉద్యోగస్తులు అందరూ కూడా ఒక్కరోజు జీతం ప్రకటించినప్పటికీ కూడా ఎవ్వరికీ భారం అవ్వకూడదని చెప్పి మూడు వందల రూపాయలు ఇవ్వాలంటే ఏదో మీకు అంగన్వాడీల మీద ప్రేమ ఉన్నట్టు కళ్ళబొల్లి మాటలు చెప్పటం అనేది చాలా దుర్మార్గకరమైనటువంటి విషయం. మీ నియంత్రత్వ పోకడలకి ఎవ్వరూ భయపడేటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉండరండి. ఏ మీరు జీతాలు పెంచినప్పుడు డిమాండ్ చేసి మీరు వసూలు చేసినప్పుడు లేదా?
మీరు బ్లాక్మెయిల్ చేసి మీరు డబ్బులు ఇవ్వకపోతే మీకు మెమోలు ఇప్పిస్తామని చెప్పి అంగన్వాడీలని మీరు బెదిరించలేదా? ఇలా ఎన్ని సంఘటనలు జరిగినాయి సిఐటిలో? మీరు చేయట్లేదా? మీరు సవ్యంగా వాళ్ళని మేనేజ్ చేసి సవ్యంగా యూనియన్ని రన్ చేస్తా ఉన్నారా? మేము సూటిగా అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. ఈరోజు వచ్చేసి ఏదైతే సీఎం గారికి ఇచ్చే ఫండ్ విషయంలో మీరు రాజకీయం చేసి మాట్లాడుతున్నారంటే ఇది సరైన విషయం కాదు. తప్పకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షా పదివేల మంది అంగన్వాడీలకు తెలుసు ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది, ఎవరు ప్రభుత్వంలో మేము చాలా సంతోషంగా ఉంటామనేది రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలు అందరూ కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి. మీరేదో బెదిరిస్తే ఏదో చేసేస్తే మీ అంటూ ఉండేస్తారు, మొత్తం మా మా అంటే ఉన్నారు అని చెప్పేసేసి, ఏదో జీతాలు పెరిగితే మా వల్లే పెరిగినాయి అని చెప్పేసేసి, ఏదే గత ప్రభుత్వంలోనే వాళ్ళు మేము ఏదైనా ధర్నాలు చేస్తుంటే మద్దతుగా గతంలో వచ్చినప్పుడు మీరేం చేశారని చెప్పేసి మీరు మాట్లాడిన నియంతృత్వమైనటువంటి మాటలు, మీరు పో పోయిన నియంతృత్వ పోకడ, ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు ఉండవండి. ఏదైనా మేము సామరస్య ధోరణితో అందరూ అన్ని ఆల్ యూనియన్స్ కలిసి సీఎం గారికి ఒక ఫండ్ ఇద్దామని చెప్పి నిర్ణయించినప్పుడు మీరు ఈ విధంగా ప్రవర్తించడం, మాట్లాడటం అనేది మీ నియంతృత్వ పోకడకి ఇదొక నిదర్శనం. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా ఈరోజు ఎవరు భయపడేటువంటి పరిస్థితిలో లేరు. anganwadi workers కానీ హెల్పర్స్ కానివ్వండి, ఏదైతే ఏ ప్రభుత్వంలో మాకు రక్షణ ఉందని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. వారందరికీ కూడా తెలుసు వాళ్ళు ఎంత డబ్బులు ఇవ్వాలని చెప్పేసి. మీరు ఆల్రెడీ ఐదు వందల రూపాయలు వసూలు చేశారు, మళ్ళీ అవి పక్కన పెట్టేసేసి మీరు ఈరోజు వాళ్ళు వంద రూపాయలు మాత్రమే ఇవ్వగలరు అనుకున్నప్పుడు మీరు మిగతా ఫండ్స్ రూపంలో మీరు ఎందుకు వసూలు చేస్తూ ఉన్నారు? వాళ్ళు మరి అంత చిన్న స్థాయి ఎంప్లాయీస్ అయినప్పుడు మరి మీరు వాళ్ళ దగ్గర ఫండ్ తీసుకోకూడదు కదా, మరి మంచిగా పని చేయాలి కదా వాళ్ళకి, మీరు ఎందుకు తీసుకుంటా ఉన్నారు? అంటే మీ దగ్గరికి మీ విషయానికి వచ్చినప్పుడైతే మేమేదో సిఐటి యూనియన్ అనేది అంగన్వాడీని బతికిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ఏదో గొప్పతనంతో సమాజంలో తిరగడానికి ఈరోజు ఎవరు పిచ్చోళ్ళు లేరో అందరూ గమనిస్తూ ఉంటారు. మీ నియంతృత్వ పోకడి మార్చుకోపోతే తప్పకుండా మా యూనియన్ తరపున మేము ఏం చేయాలి ఎలా అనేది భవిష్యత్తులో మేము ఏదైనా ఒక ప్రణాళికతో ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.